జానారెడ్డిపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన కామెంట్స్ చేశారు జానారెడ్డి దృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తున్నారని ఆరోపించారు తనకు మంత్రి పదవి ఇస్తానంటే జానారెడ్డి అడ్డుకుంటున్నారని అన్నారు అన్నదమ్ములకు మంత్రి పదవి ఇస్తే తప్పేంటని ప్రశ్నించారు మంత్రి పదవి అడుక్కుంటే వచ్చేది కాదని కెపాసిటీ బట్టి వస్తుందని రాజగోపాల్ రెడ్డి అన్నారు లాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దృధరాజు దృతరాజు పాత్ర పోషిస్తుంది నాకైతే బాధ అనిపిస్తుంది నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుండే ఇక నేను ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు అందుకని ఇంతకంటే ఇప్పుడు చెప్పలేడు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పిన నన్ను చూస్తే బయటపడుతున్నారు అందరూ నేను వస్తున్నట్టు కదా ఫార్మవిడ్ వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో వినడో అనుకుంటున్నాను ఎంతో మంది అది